Hi friends, welcome to my channel Mango Official twenty four. ఈరోజు గోకరకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో తయారు చేసి చూపిస్తున్నాను.
ముందుగా గోకరకాయల్ని చిక్కు తీసుకొని కడుక్కుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని గోకరకాయలను ఉడకబెట్టుకుంటున్నాను. ఇలా గోకరకాయల్ని బాగా ఉడకబెట్టుకోవాలి. బాగా ఉడికేలా ఉడికించుకోవాలి. గోకరకాయని ఇలా ఉడికించుకొని ఆరబెట్టుకోవాలి. స్టవ్ పై ఒక గిన్నెను పెట్టుకున్నాను. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. బాగా ఆయిల్లో మగ్గేలా కలుపుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా ఉడకబెట్టుకున్న ఇప్పుడు గోకరకాయలను యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్లో మగ్గేలా కలుపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. టమాటాలు మెత్తగా ఉడకనీకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకుంటున్నాను. Half tablespoon garam masala add చేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. గోకరకాయ ఉడికినాక రుచికి సరిపడా కారం తీసుకుంటున్నాను.
గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని చూద్దాం. ఎంతో రుచికరమైన గోకరకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching everyone.